E VARTHA NEWS ఛానల్ నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకున్న శుభ సందర్భంగా సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని నంబులపూలకుంట మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం తహసీల్దార్ దేవేంద్ర నాయక్, ఎంపీడీఓ అంజనప్ప చేతుల మీదుగా ఘనంగా E VARTHA NEWS ఛానల్, సీమ వార్త పత్రికల ఇరవై ఇరవై ఐదు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అంజనప్ప మాట్లాడుతూ E VARTHA NEWS ఛానల్ మరియు సీమ వార్త పత్రికా సంస్థలు ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ప్రజా సమస్యలు కానీ ఎప్పటికప్పుడు గంటలోపే ప్రసారం చేసి ప్రజల చెంతకు చేరవేయడంలో ముందంజలో ఉందని అభినందించారు. అనంతరం తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మాట్లాడుతూ E VARTHA ఛానల్ మొదలైన నాలుగు సంవత్సరాలకే పెద్ద సంఖ్యలో వీక్షకులను సంపాదించుకుని ప్రజల మన్ననలు పొందుతున్న E VARTHA NEWS ఛానల్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో పంచాయతీ విస్తరణ అధికారి మాధవరెడ్డి, ఏపీఓ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈ వార్త ఈ యొక్క ప్రతినిధులు, ఈ దీని యొక్క యాజమాన్యము, ఆ తర్వాత దీంట్లో పనిచేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులు, వీరందరూ సమాచారాన్ని అత్యంత వేగంగా ప్రజల వద్దకు తీసుకొని పోవడము, ప్రజల్లోకి తీసుకొని పోవడము, సమస్యలు ఉన్న చోట్ల సమస్యలను ప్రజాప్రతినిధుల దగ్గరకు, ప్రభుత్వ అధికారుల దగ్గరకు తీసుకువెళ్ళి వాటి పరిష్కారంలో అత్యంత వేగంగా, అత్యంత పారదర్శకంగా పనిచేస్తున్నటువంటి ఈ వార్త యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఈ వార్త పత్రిక క్యాలెండర్ ఆవిష్కరణకి కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ గారికి, ఇతర అధికారులకి, ముఖ్యంగా యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఈ వార్త ద్వారా దాదాపు మండలంలో జరుగుతున్న ప్రజల సమస్యలు అయితే ఏమి, ఎప్పుడప్పుడు ప్రభుత్వ కార్యాలయ కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో ప్రజలకు వేగంగా చేరవేస్తూ, దాన్ని పరిష్కార మార్గాలు కూడా పత్రికలో ప్రచురిస్తూ ప్రజలకు, అధికారులకు ఒక వారధిగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి పిలవడ పిలవడం కోసం మంచి అవకాశము. అందరూ ధన్యవాదాలు.